దేవుడు నిత్యమైన నీతిని సిద్ధపరిచాడు. పరలోకంలో నీకు నీతిమత్వమునివ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఎట్లా పాడు చేయాలా? నిన్ను ఎలా పాడు చేయాలి సాతానుగాడు? వాడు ఏం చేస్తాడంటే, నీ దృష్టి కలువరి శిలువ యజ్ఞము మీద నుండి నీ దృష్టి నీ చూపులు మళ్ళించి వేరే విషయాల మీద పెడతాడు. ఆ వేరే విషయాలు ఏంటంటే, మానవ లోకంలో బ్రతుకుతున్నాము, మట్టి శరీరంలో బ్రతుకుతున్నాము, పరిస్థితుల ఒత్తిడి చేతనో నీ అజ్ఞానము చేతనో తెలియకనో తెలుసో ఎక్కడైనా ఒక తప్పటడుగేసినప్పుడు అవన్నీ వాడు లిస్ట్ రాసి పెడతాడు. లిస్ట్ రాసి పెట్టి, నువ్వు ఇట్లాంటోడివి కదా, ఇన్ని తప్పులు చేసావు కదా, నీవెట్లా పరలోకానికి వెళతావు అంటే దేవుని కృప అని నేను అనుకుంటున్నాను అంటే కృప రైట్, అది ఫస్ట్ బిగినింగ్లో కృప. కానీ ఇప్పుడు నువ్వు రక్షణ పొంది ముప్పై ఏళ్ళు అయింది కదా, ఇంకా ఎల్లకాలం కృపేనా? చిన్నప్పుడు నడక నేర్చుకునేటప్పుడు ఆ చక్రాలది మూడు చక్రాల బండి కొనిచ్చారు, అది పట్టుకొని నడక నేర్చుకున్నావు. నీకు ముప్పై ఏళ్ళు వచ్చినా అదే బండి పట్టుకుంటావా? నీ సొంతంగా నిలబడవా? ఏదో రక్షణ పొందిన కొత్తలో నీకు ఆసరాగా దేవుడు కృప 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 నీకు ప్రోత్సాహం ఇచ్చాడు. నువ్వు ముప్పై ఏళ్ళైంది, నలభై ఏళ్ళైంది రక్షణ పొంది, ఇంకా నీకు మూడు చక్రాల బండే కావాలనా? ఇది రాంగ్ కదా. దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు నీ అంతట నువ్వు పరిశుద్ధంగా ఉంటావని, నీ అంతట నీవు నీతిగా ఉంటావని. కానీ నువ్వు ఓడిపోయావు, దేవుడిని నువ్వు నిరాశపరిచావు, you have disappointed God అని వాడు చెప్తాడు. ఆది నుండి వాడు అబద్ధికుడు. మనమేం చేస్తామంటే దేవుని మాటలు, దేవుని వాక్యం నమ్మిన దానికంటే చాలా రెడీగా సైతాన్ గాడి మాటలు నమ్ముతాం. అరే కరెక్ట్ చెప్పినవురా నువ్వు, నేను మొదటి నుంచి అనుకుంటానే ఉన్నా. నేను తొమ్మిది నెలలు వన్ ఇయర్ ఉన్నప్పుడు నడక నేర్చుకున్నప్పుడు మా నాన్న నాకు చక్రాల బండి కొనిచ్చాడు. అది నేను రెండో మూడో సంవత్సరంలో తీసా పక్కన పడేసా, సొంతగా నడుస్తున్నా. మరి ఆత్మీయ జీవితంలో అట్లా నడవద్దా? కరెక్ట్ రా సైతాను, నువ్వు కొన్నిసార్లు కరెక్టే మాట్లాడతావు, I agree with you. మరి ఎట్లా అంటావు అంటే అట్లనే దేవుడు అది, నువ్వు ఫెయిలే. దేవుడు నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, నీకు ఇప్పుడు నువ్వు ముసలోడు అయిపోయావు, అయినా సరే నువ్వు ఇంకా డిమికి డిమికి కొడుతూనే ఉన్నావు.
కాబట్టి నువ్వు వేస్ట్. అవునా, నేను వేస్టేలే? అవునా, నాకు ఇదే అనుమానం వస్తుంది. ఇన్నాళ్ళకు నువ్వు క్లారిటీ ఇచ్చావురా, I agree with you అని వానితో అగ్రి మనం అయిపోయినప్పుడు నీ రక్షణానందం పోతుంది, రక్షణ నిశ్చయత పోతుంది, సువార్త చెప్పే సామర్థ్యం పోతుంది, ఒక ఆత్మను సంపాదించలేవు, ప్రార్థన చెయ్యలేవు, బైబిల్ చదవలేవు, దేవుని ముందుకు వెళ్ళలేవు. నేను చెప్తున్నా, వాడు చెప్పేది అది తప్పు. నీకు మూడు చక్రాల బండి నడక నేర్చుకోవడానికి దేవుడు ఇవ్వలేదు. నువ్వు భూమి మీద మట్టి దేహములో ఉన్నంతకాలం నువ్వు అదే బండి పట్టుకుని నడవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇది మీరు ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఈ భూమి మీద నువ్వు తొంభై ఏళ్ళు బతికినా, నూట తొంభై ఏళ్ళు బతికినా, ఈ మట్టి శరీరములో ఉన్నంతకాలం దేవుడిచ్చిన ఆసరా పట్టుకొని నడవాల. దేవుని కృప అనే ఆ మూడు చక్రాల బండి, దేవుని కృప అనే మూడు చక్రాల బండి లేకుండా ఒక్క నిమిషమైనా నీవు నడవలేవు. ఒక్క నిమిషమైనా. నాకు వయసు వచ్చింది, అనుభవమైంది, చాలా బైబిల్ నాలెడ్జ్ వచ్చింది కనుక ఇంకా దేవుని కృప పక్కన పెట్టి నేను సొంతగా ఒక్కరోజన్నా నడవద్దా అనుకుంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఫెయిల్ అయిపోతావు. నువ్వు ఫిక్స్ అయిపో. నువ్వు ఈ మట్టి శరీరములో ఉన్నంతకాలం కృపే నీకు ఆధారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు పరీక్షలు రాస్తూ ఉండాలి. ఫెయిల్ అయితే మళ్ళీ రాయాలా, ఫెయిల్ అయితే మళ్ళీ రాయాలా, ఫెయిల్ అయితే మళ్ళీ రాయాలా. ఆఖరికి దేవుని ముందుకు పోయినాక నువ్వు పాస్ అని ప్రకటిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నార్త్ ఇండియాలో ఒక ఆయన పెద్ద మనిషి, ఆయన డెబ్బై సంవత్సరాల నుంచి టెన్త్ క్లాస్ రాస్తూనే ఉన్నాడట. మీకు తెలుసా? ఎనభై ఐదేళ్ళ వయసు, ఇప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. ఎవ్రీ ఇయర్ ఫీజు కడతాడు, టెన్త్ క్లాస్ రాస్తాడు, ఫెయిల్ అయ్యి వస్తాడు. ఆయనకు పెళ్ళయింది, మనమలు, ముది మనమలు. ఈయన మాత్రం టెన్త్ క్లాస్ రాయడము మానడు. ఇటు పిల్లలు పుడుతూనే ఉన్నారు, పెళ్లి చేస్తున్నాడు, వాళ్ళ పిల్లలు పుడుతున్నారు.
ఈ అంకుల్ మాత్రము ఎవ్రీ ఇయర్ నమ్మకంగా ఫీజు కట్టి మళ్ళీ టెన్త్ క్లాస్ పరీక్ష రాస్తాడు. డెబ్బై సంవత్సరాలు, seventy times he attempted school final S S L C S S C. ఎప్పుడు ఆయన ముసలోడు అయిపోయి ఎనభై ఏళ్ళు దాటినాయి. మరి ఎట్లా ఫైనల్గా ఆయన పాస్ అయిపోయాడు. ఎట్లా పాస్ అయ్యాడంటే కోవిడ్ పాస్ అంట. COVID pass. ఇక కోవిడ్ వచ్చిన తర్వాత మళ్ళీ రాసి అప్పుడు కూడా రాశాడు ఆయన. గవర్నమెంట్ ఆర్డర్ ఇష్యూ చేసి ఎంతమంది అయితే ఎగ్జామ్ రాశారో అందరినీ తొయ్యండి పైకి, అందులో అంకుల్ కూడా బయటకు వచ్చేసాడు. ఇక ఊరంతా పరిగెడుతున్నాడంట ఆ సర్టిఫికేట్, ఏ నేను టెన్త్ పాస్ అయినా, నేను టెన్త్ పాస్ అయినా. అట్లా నువ్వు బ్రతుకంతా ఎగ్జామ్స్ రాయి, ఫెయిల్గా పర్లేదు, మళ్ళీ రాయి, మళ్ళీ ఫెయిల్గా, నువ్వు పరలోకానికి వెళ్ళినాక నువ్వు కోవిడ్ పాస్ అయిపోతావు. దేవునికి స్తోత్రం కలుగును కాక. పరలోకంలో ఉన్నోళ్ళందరూ కోవిడ్ పాసే. సొంత మార్కులతో పాస్ అయినాడు ఒక్కడే ఉన్నాడు, ఆయన యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎవడు సొంత మార్కులతో పాస్ కాలేదు, కాడు, కాబోడు, కాడు. మోషే కాలేదు, అబ్రహాం కాలేదు, పౌలు కాలేదు, ఎవడు కాలేదు. ఎస్, సొంత నీతితో దేవుని ముందు పోయి నిలబడి నీతిమత్వము, తన నీతిని బట్టి, నీతి ప్రవర్తనను బట్టి సర్టిఫికేట్ పొందినాడు ఎవడు లేడు. అబ్రహాము కూడా కాదు, మోషే కాదు, ఏలియా కాదు, ఎవడు కాదు. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. మోషే పెదవులతో కాని మాట పలికెను, అబ్రహాం అబద్ధం ఆడెను. ఎవడండి పరిపూర్ణుడు? అందరూ బతుకున్నంత కాలము దేవుని కృపతో ఆ మూడు చక్రాల బండి మీద నడవాల్సిందే తప్ప ఎవడు సొంత పండితుడు కాదు, సొంత జ్ఞానంతో ఎవడు పండితుడు కాదు, కాదు, కాదు. అయినా అక్కడికి పోయినాక వీడు పాస్, వీడు పాస్, వీడు పాస్. రక్షకుడగు దేవుని వలన వీడు నీతిమత్వము నొందుతాడు. దేవదూతలు అడు అడుగుతారు, మేము నీ బ్రతుకంతా నిన్ను మేము గమనిస్తూనే ఉన్నాం సార్, నువ్వు చాలాసార్లు డింకీలు కొడుతూనే ఉన్నావు, ఇక్కడికి ఎట్లా వచ్చావు అంటే పాస్ అయిందండి, గవర్నమెంట్ పాస్ చేసింది. అరే అట్లెట్లా పాస్ అయింది అయ్యా, ప్రతిరోజు డుమ్కి కొడుతూనే ఉన్నావు, కింద పడి లేచి పడి. కోవిడ్ పాస్ లే. దేవునికి స్తోత్రం కలుగును గాక.